విశాఖలో మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. ఈ నెల 8న విశాఖలో ప్రధాని మోదీ పర్యటిస్తున్న నేపథ్యంలో ఆయన ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ప్రధాని మోదీ పర్యటనపై కలెక్టరేట్లో ఉత్తరాంధ్ర జిల్లా ఎస్పీలు, కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో సమావేశం అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఈ నెల 8న ప్రధాని మోదీ విశాఖలో పర్యటించనున్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని వెంట CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా ఉంటారు. కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత ప్రధాని మోదీ విశాఖ పర్యటనకు రావడం ఇదే తొలిసారి. ఉత్తరాంధ్రలో చిరకాల కోరికగా ఉన్న దక్షిణ కోస్తా రైల్వే జోన్ కేంద్ర కార్యాలయం నిర్మాణం, పుడిమడకలో NTPC green hydrogen project, Nakkapalli దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణాలకు మోడీ శంకుస్థాపన చేస్తారు. ఈ ప్రాజెక్టులకు వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ప్రధాని రోడ్ షో, బహిరంగ సభ వేదిక, జన సమీకరణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో బహిరంగ సభకు ప్రధాన వేదిక పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ సభకు విశాఖ, అనకాపల్లి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి దాదాపు 2 లక్షల మంది ప్రజలు వచ్చే అవకాశం ఉంది. జిల్లా యంత్రాంగం ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేసింది. పుడిమడక, నక్కపల్లి దగ్గర పరిశ్రమలు ఏర్పాటయ్యే చోట ప్రధాని సభను వర్చువల్గా చూసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖలో మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. ఈ నెల 8న విశాఖలో ప్రధాని మోదీ పర్యటిస్తున్న నేపథ్యంలో ఆయన ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ప్రధాని మోదీ పర్యటనపై కలెక్టరేట్లో ఉత్తరాంధ్ర జిల్లా ఎస్పీలు, కలెక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. అనంతరం జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులతో సమావేశం అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు.
ఈ నెల 8న ప్రధాని మోదీ విశాఖలో పర్యటించనున్నారు. మోదీ పర్యటన నేపథ్యంలో పటిష్టమైన భద్రత ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని వెంట CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా ఉంటారు. కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత ప్రధాని మోదీ విశాఖ పర్యటనకు రావడం ఇదే తొలిసారి. ఉత్తరాంధ్రలో చిరకాల కోరికగా ఉన్న దక్షిణ కోస్తా రైల్వే జోన్ కేంద్ర కార్యాలయ నిర్మాణం, పూడిమడకలో NTPC green hydrogen project, Nakkapalli దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణాలకు మోదీ శంకుస్థాపన చేస్తారు. ఈ ప్రాజెక్టులకు వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ప్రధాని రోడ్ షో, బహిరంగ సభ వేదిక, జన సమీకరణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
Yeah, thank you Kavya. మంత్రి nara lokesh విశాఖలో అయితే పర్యటన చేస్తున్నారు. అయితే మొత్తానికి ఏయూ గ్రౌండ్స్ లో ఈ నెల 8న ప్రధానమంత్రి మోడీ ఏదైతే పర్యటన ఉందో, భారీ బహిరంగ సభ ఉందో, ఈ బహిరంగ సభలో ఈ ఏర్పాట్లన్నీ చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా అవుతున్నాయి అనేది కూడా మంత్రి nara lokesh అయితే వచ్చి పరిశీలించే పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖపట్నం కలెక్టర్ ఆఫీసులో అయితే ఉత్తరాంధ్ర ఎస్పీలందరితో పాటు ఈ యొక్క nara lokesh, మంత్రి nara lokesh అయితే వాళ్ళందరితో భేటీ అయ్యి ఒక 8న ఎటువంటి ప్రధానమంత్రి మోడీకి సంబంధించి కూడా ఏర్పాట్లు ఎట్లా అవుతున్నాయి అనేది కూడా పరిశీలించే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క ఒక మీటింగ్ లో అయితే ప్రతి ఒక్క అధికారులతో పాటు ఈ యొక్క మంత్రి nara lokesh అయితే భేటీ అవుతున్న నేపథ్యంలో ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది ప్రజలు వస్తున్నారు, అసలు ప్రత్యేకంగా కూడా ఏర్పాట్లు అనేవి కూడా ఎట్లాంటి ఎప్పుడు కన్నా అవుతాయి అనేది కూడా మంత్రి nara lokesh అయితే అధికారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే 8న ప్రధానమంత్రి మోడీ విశాఖకు రాబోతున్న నేపథ్యంలో మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పక్కన ఉండబోతున్నారు. అయితే మొత్తానికి ఏదైతే సిరిపురం జంక్షన్ నుంచి అయితే ఏయూ గ్రౌండ్ ఎక్కడైతే సభ అవుతుందో, సభ బహిరంగ సభ ఎక్కడ అవుతుందో అక్కడ వరకు కూడా రోడ్ షో అనేది కూడా ప్రధానమంత్రి మోడీతో అయితే ఉంటదంటూ కూడా తెలుస్తుంది. అయితే ఆ మోడీ ఏదైతే రోడ్ షో ఉందో రోడ్ షోలోనే కేవలం ముగ్గురే ఉంటారు. ఒకరు ప్రధానమంత్రి, రెండో వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. వీళ్ళు ముగ్గురే రోడ్ షోలో ప్రధానమంత్రి మోడీతో అయితే వీళ్ళిద్దరే ఉండే పరిస్థితి కనబడుతుంది. అయితే భారీ బహిరంగ సభ దగ్గర దగ్గర లక్ష లక్ష మంది ప్రజల మధ్య అయితే ప్రధానమంత్రి మోడీ అయితే రోడ్ షో నిర్వహించబోతున్నారు. అయితే మొత్తానికి చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అనేవి కూడా విశాఖ ఈ నెల 8న విశాఖలో జరుగుతున్న బహిరంగ సభ ఏదైతే ఉందో మోడీ బహిరంగ సభ, ఈ సభలో అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయం భవిష్యత్తులో మరింత మెరుగైన మంచి భవిష్యత్తు రావాలి అంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నే చెప్పడం జరిగింది. ఏదైతే నేవల్ ఏవైతే అయ్యిందో బీచ్ రోడ్ లో అట్లాంటి ఆ సభలో అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఈ నెల 8న ఏదైతే ప్రధానమంత్రి విశాఖ రాబోతున్న నేపథ్యంలో ఆ యొక్క బహిరంగ సభలో కేవలం చాలా వరకు మంచి ఉత్తరాంధ్రకి ఎలువెళ్ళిపోయినా సరే రైల్వే జోన్ కూడా ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి చూస్తున్నాం ఈ నెల 8వ తారీఖున భారీ బహిరంగ సభలో ఏయూ గ్రౌండ్స్ లో అవుతున్న భారీ బహిరంగ సభలో ప్రధానమంత్రి మోదీ అయితే ఉత్తరాంధ్రకు సంబంధించి అట్లాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఇంకా ముందుకు వెళ్లేలాగా కూటమి ప్రభుత్వానికి అయితే ఇంకా సపోర్ట్ చేసే విధంగా కూడా మొత్తం అంతా కూడా విశాఖలో ఈ యొక్క బహిరంగ సభలో అయితే మోడీ అయితే మాట ఇవ్వబోతున్నారు. అయితే మొత్తం చూస్తున్నాం ఈ యొక్క భారీ బహిరంగ సభలో ముందుకైతే చాలా వరకు ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ఈ ఏర్పాట్లన్నీ కూడా మంత్రి nara lokesh 2 రోజుల ముందే వచ్చి కూడా మొత్తం అంతా ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడుతుంది. ప్రధానమంత్రి మోదీ రాబోతున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన బందోబస్తు గాని భద్రతా ఏర్పాట్లు కూడా చూడాలి కాబట్టి మంత్రి నారా లోకేష్ అయితే విశాఖకు వచ్చారు. వచ్చి కూడా మొత్తం అంతా పరిశీలించి ఆ పరిశీలించిన నేపథ్యంలో వివిధ కలెక్టర్ ఆఫీసులో అయితే జిల్లా ఎస్పీలతో కలెక్టర్లతో ప్రతి ఒక్కరితో కూడా భేటీ అవుతున్న నేపథ్యంలో ఈ భేటీలోనైతే ఎటువంటి ఏర్పాట్లు అవుతున్నాయి, ఇప్పుడు ఈ యొక్క మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తయ్యే పరిస్థితులు కనబడుతుంది అంటూ కూడా మంత్రి నారా లోకేష్ అయితే అధికారులతో భేటీ అయ్యే పరిస్థితి కనబడుతుంది.
చదవాలా వద్దా?
అయితే దీని తర్వాత అయితే పార్టీ క్యాడర్ ఎవరైతే పార్టీ క్యాడర్ ఉన్నారో పార్టీ క్యాడర్ తో సమీక్ష అవుతారు మంత్రి నారా లోకేష్.
దూసుకెళ్ళిన ఫైటర్ జెట్ జలాంతర్గామి.
ఎటువంటి పార్టీ క్యాడర్ లోని ప్రతి ఒక్క వ్యక్తులతో కూడా మంత్రి నారా లోకేష్ అయితే ఒకరితో ఒకరితో భేటీ అయిన నేపథ్యంలో ఎవరికి ఎటువంటి పార్టీ క్యాడర్ లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎవరికి ఎటువంటి పార్టీ ముందుకి ఎట్లాగా వెళ్ళాలి అనేది కూడా మంత్రి నారా లోకేష్ మొత్తం అంతా భేటీ అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్ గా ఉత్తరాంధ్రలోని కొత్త రకమైన రాజకీయం అయితే మారబోతుందంటూ కూడా తెలుస్తుంది Kavya.
Right, thank you Pradeep.